ఐపీఎల్ లీగ్లో అదరగొట్టిన పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న యువ క్రికెటర్లలో srilanka bowler mahesh teekshana ఒకడు. 2021లో లంక తరపున అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టిన ఈ లెఫ్ట్ ఆర్మ్ ఆఫ్ బ్రేక్ spinner మూడు ఫార్మాట్ల్లోనూ దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ముఖ్యంగా పరిమిత ఓవర్ల క్రికెట్లో కీలక సభ్యుడిగా ఎదిగి జట్టులో తన స్థానం సుస్థిరం చేసుకున్నాడు. కాగా mahesh teekshana 2022లో ఐపీఎల్లో అడుగుపెట్టాడు. టీమిండియా దిగ్గజ కెప్టెన్ మహేంద్ర సింగ్ dhoni సారథ్యంలో చెన్నై సూపర్ కింగ్స్ అతడు ఆడుతున్న విషయం తెలిసిందే. తీక్షణ బౌలింగ్ నైపుణ్యాలను వినియోగించుకుంటూ ఎప్పటికప్పుడు అతన్ని ప్రోత్సహిస్తూ జట్టుకు కావాల్సిన ఫలితాలు రాబట్టాడు తలా. అంతేకాదు, విమర్శలు వచ్చిన సమయంలో అతడికి అండగా నిలబడ్డాడు విషయం mahesh teekshana తాజాగా పునరుద్ఘాటించాడు. ఇంటర్నేషనల్ T20 league 2024 Sharjah warriors ప్రాతినిధ్యం వహిస్తున్న తీక్షణ హిందుస్థాన్ టైమ్స్తో మాట్లాడుతూ dhoniతో తన అనుబంధం గురించి పంచుకున్నాడు. ఐపీఎల్ 2024లో dhoni తనకు బౌలింగ్ చేసే అవకాశం ఇవ్వనన్నాడంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఐపీఎల్ 2024 ఫైనల్ ముగిసిన తర్వాత నేను మతీషా పతిరానా మా దేశానికి పయనం కావాల్సి వచ్చింది. అప్పటికే పార్టీ ముగించుకున్నాం. అయితే వెళ్లే ముందు ఒకసారి dhoniని కలిసి వీడ్కోలు చెప్పాలని అనుకున్నాం. ఆయన మమ్మల్ని ఎంతో సాదరంగా ఆహ్వానించారు. నన్ను ఆలింగనం చేసుకుని వచ్చే సీజన్లో నీకు బౌలింగ్ ఛాన్స్ ఇవ్వను, నువ్వు కేవలం బ్యాటింగ్, ఫీల్డింగ్ మాత్రమే చేయాలని నాతో అన్నారు అంటూ తమ మధ్య జరిగిన సరదా సంభాషణను తీక్షణ వెల్లడించాడు. అదేవిధంగా విమర్శలు వచ్చిన సమయంలో dhoni అండగా నిలబడి తీరును ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నాడు. గతేడాది నా ఫీల్డింగ్ సరిగా లేదు. కనీసం 4 నుంచి 5 క్యాచ్లు డ్రాప్ చేశాను. అందుకే నేను జవాబుదారీగా ఉన్నాను. ఏదేమైనా వాళ్ళు నాపై నమ్మకం కోల్పోలేదు. నన్ను తుది జట్టు నుంచి తప్పించలేదు. అందుకే dhoniతో కలిసి ఆడడం అందరికీ అంత ఇష్టం. మరి మనుషులన్నాక తప్పులు చేయడం సహజం. ఇంకో అవకాశం వస్తే వాటిని ఖచ్చితంగా సరిదిద్దుకుంటారని ఆయనకు తెలుసు. ఆయనలో నాకు ఎక్కువగా నచ్చే గుణం అదే అంటూ mahesh teekshana dhoniపై ప్రశంసలు కురిపించాడు. కాగా గతేడాది ఐపీఎల్ ఎడిషన్లో చెన్నై సూపర్ కింగ్స్ తరఫున mahesh teekshana 11 వికెట్లు తీశాడు. తద్వారా csk ఏకంగా ఐదోసారి ట్రోఫీ గెలవడం తన వంతు పాత్ర పోషించాడు. అయితే కొన్ని కీలక మ్యాచ్ల్లో క్యాచ్లు డ్రాప్ చేయడం వల్ల అతడిపై విమర్శలు వెల్లువెత్తాయి. అలాంటి సమయంలో dhoni తనకు అండగా నిలిచాడని తాజా ఇంటర్వ్యూలో 23 ఏళ్ల తీక్షణ గుర్తు చేసుకున్నాడు. అతడు చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతుంది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని thank you.